హాయ్ అండి, welcome back to my channel Divya talks. నేను ఈరోజు షేర్ చేస్తున్న వీడియో శనివారం నాటిదండి. శనివారం నేను వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటాను ప్రతి శనివారం. ఆ వీడియో నేను మీకు షేర్ చేస్తున్నాను. శనివారం నాకు పూజ చేసుకోవటానికి ఉదయం కుదరలేదండి, బయటకు వెళ్ళాల్సిన పని ఉండి కుదరలేదు. అందుకని నేను సాయంత్రం వేళ చేసుకున్నాను పూజ. నేను మీషో నుండి ఆర్డర్ పెట్టిన విగ్రహం ఉంది కదండి వెంకటేశ్వర స్వామిది, ఆ విగ్రహానికి నేను పంచ కట్టానన్నమాట. ఆ స్వామిని అమ్మవారి పక్కన పెట్టాను. ఎంత బాగున్నారోనండి స్వామి అమ్మవారు ఇద్దరు చాలా బాగున్నారు, చూడముచ్చటగా ఉన్నారు. ఇద్దరిని అలాగే ఎంతసేపు అయినా చూస్తూ ఉండాలనిపించింది. నేనైతే పూజ చేస్తూ అలాగే చూస్తూ ఉన్నాను. స్వామి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారు, ఆ స్వామి కూడా చాలా కళగా ఉన్నారు. స్వామికి తులసిమాల వేసి ఆ గులాబీ పూలు పెడితే ఎంత చక్కగా ఉన్నారోనండి. ఆ ఆపద ముక్కుల వాడిని అంతసేపు అలాగే చూస్తూ ఉండాలనిపించింది. నేను స్వామికి గోవిందనామాలతో వెంకటేశ్వర స్తోత్రంతో స్వామి పూజించుకున్నానండి. తులసితో అష్ తులసి దళాలతో అష్టోత్తరం చేసుకున్నాను. తరువాత నేను వెంకటేశ్వర వజ్రకవచం పారాయణ చేశానండి. వెంకటేశ్వర వజ్రకవచం చదవటం వలన మనకి అపమృ అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అది ఇది స్వయంగా మార్కండేయుడు ఇచ్చిన స్తోత్రం అండి. ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోయి ఆయుష్ దీర్ఘాయుష్ లభిస్తుంది. ఈ స్వామివారిని పూజించుకునేటప్పుడు మీకు కుదిరినప్పుడు లేదా ప్రతి శనివారం చక్కగా ఈ స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. స్వామివారి కృపకి పాత్రలు కండి. తర్వాత నేను వెంకటేశ్వర స్వామి స్తోత్రాలన్నీ పఠించిన తర్వాత అమ్మవారికి లక్ష్మీదేవి అష్టకం కూడా చదువుకున్నానండి. ఎందుకంటే స్వామివారిని పూజించిన తర్వాత కం ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి. అమ్మవారిని పూజించిన తర్వాత స్వామివారిని పూజించాలి. కనీసం వారి నామాన్నన్నా తలవాలి. స్వామి అమ్మవార్లని పుష్పాలతో అభిషేకించుకున్నానండి.
స్వామికి ఆనంద కర్పూర నీరాజనం సమర్పించానండి. ఇక్కడ పూ పూజ పూర్తయిన తర్వాత నా కృష్ణయ్య దగ్గర కూడా పూజ చేసుకొని ధూపం సమర్పించానండి. నా కృష్ణయ్య చూసారా ఎంత కళగా ఉన్నాడో. ఇంకా వీడియో అంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.